హాయ్ అండి, welcome to our channel Hansicherrycutefamily. Friends, ఈ రోజు అయితే నేను మా ఇంట్లో ఉన్న మొక్కలో నా ఫేవరెట్ మొక్క ఏదో మీకు చూపిస్తున్నాను. అదేంటంటే కలబంద. కలబంద ఎందుకు అని మీరు అనుకోవచ్చు. ఒక త్రీ ఫోర్ డేస్ కానీ మనం ఇంట్లో లేకపోయినా సరే ఆ కలబంద అనేది వాటర్ లేకపోయినా పెరిగేస్తుంది కదా అండి, అస్సలు వాడిపోదు. అందుకోసమే నాకు చాలా ఇష్టం. ఇది పక్కన పెట్టేస్తే మెయిన్ రీజన్ ఏంటి అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే మా ఇంట్లో ఒక చిన్న కలబంద ఉండేదండి. దాన్ని అయితే ఎంత మంచిగా చూసుకున్నా పెరిగేది కాదు. బహుశా అంటే దానికి కుండీ సరిపోలేదో లేదంటే మట్టి సరిపోలేదో ఏంటనేది నాకు అర్థం కాలేదండి. తర్వాత అయితే నేను గుంటూరు వెళ్ళి మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. చిన్నవి రెండు తెచ్చుకున్నా. అవి పెట్టాకైతే అసలు మంచిగా అసలు విపరీతంగా పెరిగేసాయండి. అప్పటి నుంచి ఏ కుండీలో చూసినా కూడా కలబందే ఉండేది. కొన్ని మొక్కలు మనం తెచ్చుకుంటాం కదా అండి, తెచ్చుకొని కొను డబ్బులు పెట్టి కొనుక్కొని తెచ్చుకున్నా సరే అది ఎంతైనా సరే పెరగవండి. దాన్ని ఎన్ని చేసినా సరే ఎందుకో తెలీదు, ఫ్లవర్స్ పుయ్యవు, పెరగవు, అలా ఉంటాయి కొన్ని. సో వాటికంటే ఇదైతే నాకు చాలా ఈజీ అనిపించింది అనమాట. అండ్ మా ఆయన అన్నారు ఒకసారి, ఎందుకు అన్ని కలబందలు ఏం చేసుకుంటావు, తీసే అవసరం లేదని చెప్పారు. బట్ నేనైతే మాత్రం ఉంచుకున్నానండి. ఎందుకంటే కలబంద వల్ల మనకి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. స్కిన్కి, హెయిర్కి, అలాగే హెల్త్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మనం ఇంట్లో దిష్టి తగలకుండా కూడా వాడతాం కదండి, ఇంటి ముందు వేలాడి కడతాము, ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. అలాంటప్పుడు ఎందుకు పడేయడం చెప్పండి. అసలు ఏ మొక్కలు లేకుండా మోడుగా ఉండే కంటే కనీసం అవైనా ఉంటే గ్రీనరీగా కూడా కనిపిస్తాయి అని చెప్పాను. అప్పుడు మా ఆయన అన్నారు, మరి నువ్వు యూజ్ చేస్తున్నావా అన్నారు. లేదు చేయట్లేదంటే మరి ఎందుకు ఆ మాత్రం దానికి అని అన్నారు. అలా కాదు, రోజు చేస్తామా ఏంటి, ఎప్పుడో ఒకసారి మనకు అవసరమైనప్పుడు చేస్తాం కదా అని చెప్పాను. నా ఫేవరెట్ అయితే కలబంద అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.